హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు సోమవారం పౌర్ణమి అయితే సాయంత్రం 5 నుండి 6 మధ్యలో బీరువాలో ఇది పెడితే మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. నోట్లు కట్టలు కట్టలుగా వచ్చి పడతాయి. రేపు సోమవారం సాయంత్రం దీనిని మీ బీరువాలో పెట్టడం వల్ల మీకు బీరువాలో ఉన్న డబ్బు ఆస్తులు రెట్టింపు అవుతాయి. మీ బీరువాలో చాలా డబ్బు పొదుపు అవుతుంది. చాలామంది ఇలా అంటూ ఉంటారు, మా ఇంటిలో అసలు డబ్బు నిలవడం లేదు, ఇంటిలో అందరూ కష్టపడినా కొంచెం కూడా డబ్బు కూడా పొదుపు చేయలేకపోతున్నాము, అప్పు చేసిన అప్పుగానే ఉంటుంది అంటూ ఉంటారు. మీరు కూడా ఆర్థికంగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే అయితే రేపు సోమవారం పౌర్ణిమ రోజు సాయంత్రం 5 నుండి 6 మధ్యలో మీ ఇంటిలో ఉన్న బీరువాలో ఇది పెట్టండి. డబ్బుతో కుప్పలు కుప్పలుగా వచ్చి పడతాయి. ఈ మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. గ్రహణం మరియు పౌర్ణమి రోజున గ్రహణం వచ్చినప్పుడు మరి మనం ఏం పూజలు చేసినా పరిహారాలు చేసినా శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, పౌర్ణమి మరియు గ్రహణం వచ్చిన రోజు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తే మీకు సకల సంపదలు చేకూరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఈజీగా మనకు దొరుకుతుంది. మనం ఆర్థిక పరంగా త్వరగా అభివృద్ధి చెందాలనుకున్న, జీవితంలో పైకి రావాలనుకున్న ఇలాంటి అరుదైన రోజుల్లోనే మనం ఈ కొన్ని పరిహారాలను ప్రత్యేకించి పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. కొన్నిసార్లు పితృదోషాల వల్ల కూడా మనకు ఇంటిలో డబ్బు నిలవదు. లక్ష్మీదేవి సరిగ్గా పూజించలేకపోవడం వల్ల, ఆ తల్లి మన ఇంటిలో సరైన విలువ ఇవ్వలేకపోవడం వల్ల మన ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. ఏ పని తలపెట్టినా అందులో ఆటంకాలు ఎదుర్కొంటూ ఉంటారు. సమయానికి డబ్బు ఉండదు. ఇంటిలో ఏ పరిస్థితులు అనుకూలంగా ఉండవు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు జీవితంలో అశాంతి మిగులుతుంది. పితృదోషాలు అనుగ్రహించాలన్న, లక్ష్మీదేవి కటాక్షం మీపై ఎప్పుడు ఉండాలన్న రేపు సోమవారం సాయంత్రం 5 నుండి 6 గంటల మధ్యలో మీ బీరువాలో ఇది పెట్టండి. బీరువా అయితే ఇది పెట్టడం వల్ల ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ అంతా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు సకల సంపదలు ఇస్తుంది. మరి రేపు పౌర్ణమి మరియు గ్రహణం వచ్చిన అరుదైన రోజు బీరువాలో ఏం పెట్టాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, రేపు Holi పండుగ అగ్ని లేదా అగ్నితో పునీతమై అని అర్థం. Holi హోళిక పౌర్ణమి కూడా అని వ్యవహరిస్తూ ఉంటారు. పౌర్ణమి రోజున వచ్చిన ఈ పండుగను Holi కాముని పున్నము రోజు అని కూడా అంటారు. Holi రోజున పలు ప్రాంతాల్లో లక్ష్మీనారాయణ వ్రతం, చంద్ర పూజ వంటి చేస్తారు. మన తెలుగు వారు ఈ రోజున చంద్ర పూజ, సత్యనారాయణ పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తి ప్రవర్తనతో చేస్తారు. చిన్నారులు, యువకులు, మహిళలు, మహిమనులు అందరూ సకుటుంబ సపరివార సమేతంగా కలిసికట్టుగా Holi సందర్భంగా రంగులు పూసుకుంటూ ఉంటారు, ఆనందంగా పరవశించుతారు. అయితే ఇది ఇలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం Holi పండుగ రోజున కన్యరాశిలో Chandra grahanam ఏర్పడబోతుంది. శక్తివంతమైన ఈ రోజు బీరువాలో ఇది పెడితే డబ్బుతో నిండిపోతుంది. మన అందరి ఇళ్లలో బీరువాలు ఉంటాయి. అయితే మనలో కొంతమంది డబ్బు, బంగారం, డాక్యుమెంట్ బీరువాలో కాకుండా లాకర్లో దాచుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాన్ని లాకర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంతకీ రేపు సాయంత్రం బీరువాలో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఉదయం సూర్యోదయం కాకముందే నిద్రలేచి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి లేదా లక్ష్మీనారాయణ పూజ చేయాలి. ఇప్పుడు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. ఆ క్లాత్పై శ్రీ అని రాయాలి. రాసి రెండేసి అడ్డగీతలు గీయాలి. గంధంతో రాయాలి. ఆ గంధంను నీళ్లు కాకుండా అత్తరును కలిపి పేస్ట్లా చేసి ఆ రెండు అడ్డగీతలు వేసి ఇప్పుడు మనం ఒక కొమ్మను అందులో ఉంచాలి. ఆ కొమ్మ ఉమ్మెత్తు కాడను పెట్టాలి. మీ దగ్గరలో ఉన్న ఉమ్మెత్తు చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు నుండి ఒక కొమ్మను తెచ్చుకోవాలి. చిన్న కొమ్మ అయితే సరిపోతుంది. ఈ కొమ్మను నువ్వులు పసుపు నీటిలో లేదా గంగాజలంతో శుభ్రపరిచి ఆ రంగు వస్త్రంలో పెట్టాలి. ఆ కొమ్మ మధ్యలో పసుపు రాసి బొట్టు పెట్టి ఆ క్లాత్లో ఒక రూపాయి బిళ్ళను వెయ్యండి. ఆ క్లాత్ని లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి ఆ క్లాత్కి పూజ చేయాలి. ధూపం చూపాలి, హారతి చూపాలి. ఇదంతా రేపు ఉదయం చేయాలి. ఇక సాయంత్రం 5 గంటల కాకముందే ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేయండి. చక్కగా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలను వేసుకోండి. మళ్ళీ దీపారాధన చేసుకోవాలి. 5 గంటలు మీరు స్నానం 5 గంటలలోపు మీరు స్నానం చేసి రెడీగా ఉండాలి. ఇక 5:30 గంటల తర్వాత చక్కగా దీపం పెట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు క్లాత్ని మూటగట్టండి. ఈ మూటను మీ చేతితో పట్టుకొని మీకు ఉన్న సమస్యలను చెప్పుకొని ఆ మూటను బీరువాలో లేదా లాకర్లో పెట్టి వేయండి. మీకు డబ్బు, బంగారం, ఆస్తి పేపర్లు ఎక్కడైతే దాచుకుంటారో అక్కడ ఈ మూటను పెట్టండి. ఇలా ఉమ్మెత్త కొమ్మను తెచ్చి మూటలో బీరువాలో పెట్టడం వల్ల మీకు ఆర్థిక పరంగా సమస్యలు తొలగిపోతాయి. ఉమ్మెత్త చెట్టుకు ఉన్న ఆకులు, పువ్వులతో, కొమ్మలతో ఏ పరిహారం చేసినా మనకు మంచి జరుగుతుంది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఉమ్మెత్తను బంగారం కంటే విలువైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఇది మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగిస్తుంది. అలాగే మన ఆరోగ్య సమస్యలను కూడా తొలగించడానికి కూడా ఉమ్మెత్త భలేగా సహాయపడుతుంది. అయితే రేపు సోమవారం పౌర్ణమి రోజు మీ బీరువాలో దీనిని పెట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలాగే లక్ష్మీ కటాక్షం మీపై, మీకు ఇంటిపై ఎప్పుడు ఉండేలా అంటే లక్ష్మీదేవిని మీ ఇంట్లో వదిలి వెళ్లకుండా ఉండేలా అంటే మీరు బీరువా విషయంలో ఈ తప్పులు చేయకుండా ఉండాలి. అవి ఏమిటో మనం తెలుసుకుందాం. బీరువాను ఉత్తరంకు పడమటకు కూడా రెండు కలిసే ఉన్న మూలన బీరువాను రెండు కలిసి ఉన్న మూలన బీరువా ఉంటే చాలా మంచిదని, ఈ ప్లేస్లో బీరువా పెడితే మంచిదని వాస్తు శాస్త్ర నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. బీరువా నుండి ఎప్పుడు సువాసన వచ్చేలా చూసుకోవాలి. మీరు మాకు బీరువా వైపు డోర్ మీద ఓం శ్రీ గుర్తులను వేసి ఉంచాలి. మరోవైపు లక్ష్మీదేవి అటు ఇటు ఏనుగులా ఉన్న బొమ్మను పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి డబ్బు ఎక్కువగా వస్తుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇటీవల కాలంలో బీరువా రకరకాలుగా మోడల్స్లో కనిపిస్తూ ఉన్నాయి. అయితే వాటిల్లో బీరువాకు అద్దం పెయింటింగ్ చేసి ఉన్న బీరువాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇలా అద్దం అమర్చి ఉన్న బీరువాను ఇంట్లో పెట్టుకోకూడదు అని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అద్దం ఉన్న బీరువాను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని చెబుతూ ఉన్నారు. అద్దం ఉన్న బీరువా మీకు అద్దం ఉన్న బీరువా పెడితే ఇబ్బందులు అవుతాయట. ఏమిటి రావచ్చు? స్నానం చేసి ఇంట్లోకి వచ్చిన తరువాత ప్రతి ఒక్కరూ అద్దం ముందు నిలబడి రెడీ అవుతారు. బయటకు వెళ్ళి వచ్చినా, ఎక్కడికి వెళ్ళి వచ్చినా అద్దం ముందు ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. అయితే అదే బీరువాలో మనం డబ్బు మరియు బంగారాన్ని పెడతాం కాబట్టి వేరే వాళ్ళు లక్ష్మీదేవి ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. కానీ మీరు నాకు అద్దం అమర్చి ఉండడం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉండదని చెబుతున్నారు. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి వచ్చి అద్దం చూసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఎక్కడి నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోతుందని చెప్తున్నారు. కాబట్టి బీరువా కొనుగోలు చేసే సమయంలో అద్దం అమర్చి లేని బీరువాను కొనుక్కోవాలని సలహా ఇస్తున్నారు. అలాగే బీరువాతో ఇంటిని ఊడ్చేటప్పుడు బీరువా చుట్టూ ఊడ్చుకోకూడదు. కేవలం తడిగుడ్డతో మాత్రమే బీరువా చుట్టుపక్కల తుడుచుకోవాలి. బీరువాలో పాత వస్తువులను, పాడైపోయిన వస్తువులను పెట్టకూడదు. పనికిరాని వాటిని బీరువాలో దూరంగా ఉంచాలి. బీరువాలో ఈ తప్పులు బీరువా తలుపులు తెరిచి ఆ తలుపులను వేయటం మర్చిపోతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందట. బీరువాకి యజమానికి కాళ్ళు తాకితే అదృష్టలక్ష్మి అనుగ్రహం పోతుంది. స్నానం చేయకుండా బీరువాను తెరవకూడదు. అలా చేయటం వలన ధనలాభం పోయే యోగం ఉంది. ఇవి బీరువా విషయంలో చేయకూడని తప్పులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.